మా డాడీ అంటుండు, ఎప్పుడు అంటూనే ఉంటాడు. ఇంకా స్లోగా ఉన్నావు. అందరు ప్రతి ఒక్కడు లైఫ్‌లో పరిగెత్తుతూ ఉంటారు. ఇక్కడనే ఉండిపోయినావు అంటే, లైట్ అని కాదు. నా లైఫ్ నేను ఎట్లా చేయాలో అట్లా చేసుకుంటున్నా. వేలో పోతున్నా. మనం ఎవరితోని పోటీ కాదు. మనకు మనమే పోటీ అన్నట్టు ఒక రూల్‌ని ఫాలో అవుతున్నా నేను. బట్ ఇది ఎందుకు అనేది ఏమైతదో తెలుసా? మన వేళ మనం పోతాం. బట్ మన పక్కనున్నోడు మనల్ని ఇంకా తొక్కాలనే చూస్తాడు. నువ్వు వాడిని ఏమంటలేవు. నీ పని నువ్వే చేసుకుంటున్నావు. అయినా నిన్ను గెలుకుతారు. అరే నేను వాడిని ఏమంటలే, వాడు నన్ను ఎందుకు గెలకాలి? అంటే వాడు నీ మీద పెత్తనం చూపియాలి. నీకు ఎంతో ఎక్స్‌పీరియన్స్ ఉండొచ్చు. నీకు ప్రతీది తెలిసుండొచ్చు. నీకు పర్ఫెక్ట్ అయి ఉండొచ్చు. వానికి ఏం నాలెడ్జ్ ఉండదు. బట్ నీ మీద పెత్తనం చూపించే రైటు వాడెట్లా పైకొస్తాడంటే నిన్ను తొక్కుకుంటూ వాడు పైకొస్తాడు. వానికి ఏది తెలవదు. బట్ ప్రొఫెషన్ జాబ్‌లో గాని, ఇంకే వర్క్‌లో గాని, బిజినెస్‌లో గాని, వాటెవర్ ఏమైనా స్టూడెంట్‌గా ఉన్నా, లేకపోతే ఇంకో వర్క్ చేస్తున్నా ఏదైనా కూడా మనం ఎవడి మన ఒక్క స్ట్రెయిట్‌నెస్ అనేది ఇంకోనికి ఏమైతదంటే అలుసైతది. అర్థమైందా? ఎవ్వరినైనా నేను చెప్పిన ఒకసారి నేనే అన్నా. మనం నడుచుకుంటా పోతే వాడు గుద్దుకుంటూ పోతాడు తప్పించి పక్కకెళ్ళి పోడు. ఎందుకంటే నా ముందు ఒకడున్నాడు. నేను వాని పక్క నుంచి వెళ్ళిపోతే తొందరగా వెళ్ళిపోతాను ఎవడు ఆలోచించడు. వాడిని గుద్దుకొని వెళ్ళిపోతే నేను ఒక్కడినే ముందుకు పోతా కదా! నా వెనక ఎవడు కనిపియద్దు. నా ముందు ఎవడు కనిపియద్దు. సో, నా ముందు కూడా కనిపియద్దు అన్నట్టు. వెనకున్నా లేకపోయినా మనకి ప్రాబ్లమ్ లేదు. వెనక కనిపించిన పెద్ద ప్రాబ్లమ్ లేదు. వాడు నా ముందు ఎవడు కనిపియద్దు. అర్థమైందా? ఈ రకంగా మనుషులు తయారవుతారు. సో, అలాంటి సొసైటీలో ఉంటున్నాం. ఎక్కడైనా గాని మీరు ప్రపంచంలో ఎక్కడికైనా పోయినా మనం ఏవైతే ఉన్నారో, ఎక్కడి నుంచి వచ్చిర్రో, వలసలు వచ్చిర్రో, లేకపోతే ఎవరు వచ్చిర్రో, ప్రతి ఒక్కడు ఉండేదానిలో మెంటాలిటీ అదే ఉంది. ఎవరో కొందరు స్ట్రెయిట్ ఫార్వర్డ్‌గా ఉండేవాళ్ళు చాలా తక్కువ. వాని పని ఏదో వాడు చేసుకుంటాడు. వాడు ఏదో పని తింటాడు, ఉన్న తింటాడా తినడా, వాని లైఫ్ వానిది. ఇక్కడ ఏమైతది, వాడిని గుచ్చి గుచ్చి అడుగుతారు. వాడు డల్‌గున్నా ఇంకేమైనా, అరే ఏమైంది? అని చెప్పడం షేర్ చేసుకోవడం ఇష్టం ఉండదు. వానికి ఒక కామెడియన్ అయిపోతాడన్నట్టు. వాడు చెప్పుకుంటాడు, బై మిస్టేక్‌లో చెప్పుకుంటాడు. నాకు ఇది ఏదో ఉంది, ఇట్లా అయింది, అట్లా అయింది అంటే, అయ్యయ్యో! ఎందుకు అంత బాధపడుతున్నావు, మేము ఉన్నాం కదా! వీడు ఇట్లనే అంటాడు. ఇంకో దగ్గరికి పోయి, అరే వానికి అట్లా అయిందట, వాడు చూసినావా, వాడు చేసుకుంటూ కూర్చుంటున్నాడు, అట్లా ఉంది, ఇట్లా ఉంది, వీడు అన్ని గిట్ల చేస్తాడు గట్లా ఇది. ఒక వానికి ఏమైతుందో ఫన్నీ టాపిక్ అయిపోతుంది అన్నట్టు. మనకు ఆ పూట ఆ రోజు ఒక టైం పాస్ అవుతుంది అన్నట్టు. ఒక గాసిప్స్ కావాలి ఇలా. గాసిప్‌లా క్రియేట్ చేసుకున్నా. అంటే మన జీవితం అనేది ఇంకోనికి ఒక ఫన్నీ టాపిక్, టైం పాస్ అన్నట్టు. సో, అది. అందుకే ఎక్కడున్నా గల్ఫ్ కంట్రీస్‌లో అయినా ఎవరితోనైనా కూడా వాడు వాడు మంచోడని తెలిస్తే తప్పించి, వాడు ఓకే పర్సన్ అని అనుకుంటే తప్పించి, నీ పర్సనల్ షేర్ చేసుకోకు.
అంతే. మనం కడుపు నిండా తినకపోయినా కూడా నేను కడుపు నిండా తిన్నా అని చెప్పుకోరు. ప్రాబ్లం లేదు. కానీ వాడు ఒక్కొక్కరిది ఒక్కొక్క రకం మెంటాలిటీ ఉంటుంది. I mean మన కంట్రోల్లా మన తెలుగు వాళ్ళ అంటే కాదు, ఎవడైనా. నేను కొందరు నా కొడుకులు ఉన్నారు. సో అట్లా ఉండాలి గురించి నేను ఓకే ఒక్కళ్ళని టార్గెట్ చేసి ఎప్పుడు కాదు, కానీ మనుషుల మెంటాలిటీ అట్లా ఉంటుంది అన్నట్టు.